యూజువల్గా సాలిడ్ క్యాన్సర్స్, లిక్విడ్ క్యాన్సర్స్ అని ఉంటాయండి. సో సాలిడ్ క్యాన్సర్స్ అంటే కణితిలాగా పెరిగేవి. ఈ లిక్విడ్ క్యాన్సర్స్ అనేవి లుకీమియాస్ అంటాం, అంటే బ్లడ్ క్యాన్సర్స్ అనమాట. అంటే రక్తంలో ఉన్న కణాలు నెంబర్ పెరిగిపోతుంది అనమాట. నార్మల్గా 10,000 ఉండాల్సిన కణాలు లక్షల్లో కోట్లల్లో పెరిగిపోవడము అట్లా జరుగుతుంటాయి. వాటిని లుకీమియాస్ అంటాం. ఎక్కువగా మల్టిపుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. First risk factor is the age. So యూజువల్గా ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో క్యాన్సర్ రావడం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకు అంటే ఏజ్ పెరిగే కొందికి ఈ సెల్స్లో ఈ కంట్రోల్డ్ రిపేర్ మెకానిజమ్స్ అనేవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో దానివలన ఓల్డ్ ఏజ్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా మన ఆహారపు అలవాట్లు, life style changes, like bad హ్యాబిట్స్కి అలవాటు పట్టము, స్మోకింగ్, ఆల్కహాల్, టొబాకో చూవింగ్ అన్కంట్రోల్డ్గా చేయటము, అలాగే అతి బరువు, ఓవర్ వెయిట్ మోస్ట్ కామన్గా ఈ రోజుల్లో చూస్తున్నది. ఈవెన్ చిన్నపిల్లల దగ్గర నుండి చూస్తూ ఉంటే ఒబిసిటీ. సో ఈ మన శరీరంలో ఈ కొవ్వు శాతం పెరిగినప్పుడు ఈ ఎక్స్ట్రా హార్మోనల్ స్టిమ్యులేషన్ వల్ల ఆడవారిలో కొన్ని క్యాన్సర్స్ ఓవర్ వెయిట్ వల్ల కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాము. That is also a risk factor. దాంతోపాటుగా మన పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ వల్ల లంగ్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. అట్లాగే మన ఆహారంలో ఈ పెస్టిసైడ్స్ అనేవి కంటిన్యూస్గా మనము ఎన్క్రోచ్ అయిపోయి ఉన్నాయి. ఒక పంట ఎక్కువ దిగుబడి రావటం కోసం అని చెప్పి పెస్టిసైడ్స్ ఇవ్వడము, సో ఆ పెస్టిసైడ్స్ ఆ సాయిల్లో కలిసిపోవటము, అవే కూరగాయల్లో కూడా రావడం అనేది జరుగుతుంది. అట్లాగే పాలలో కూడా అడల్ట్రేషన్ జరగడము, ఫుడ్స్ అంటే పల్సెస్, ధాన్యాలు వీటిల్లో కూడా అడల్ట్రేషన్ అనేది జరగడం వల్ల తెలియకుండా ఎంతో కొంత కెమికల్స్ అనేవి మన బాడీలోకి ఎంటర్ అవుతూ ఉన్నాయి. అవి ఈ సెల్ సైకిల్ యొక్క DNA damage చేయడము రకరకాలుగా జరిగి దాని క్యాన్సర్ కేసెస్ అనేవి పెరగడానికి, రిస్క్ పెరగడానికి ఈ రోజుల్లో కారణంగా చూస్తూ ఉన్నాం.